ప్రభువా, విజయ గారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మరి ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో జరుపుకునే కృపను దయచేయండి. ఆయుర ఆరోగ్యాలతో బిడ్డ నింపబడును గాక. నరనరాలలోని రక్తాన్ని ప్రోక్షింపచేసి గొప్ప అద్భుతం జరిగించండి. అద్భుతమైనటువంటి రీతిలో చక్కని తండ్రి జీవితాన్ని దయచేయండి తండ్రి. తండ్రి, ఇంత చక్కని బర్త్డే జరుపుకునే కృపను దయచేయండి. ఫుల్ డే స్పాన్సర్ చేస్తుంది ప్రభువా. తండ్రి, బిడ్డని బ్లెస్ చేస్తూ రమ్మని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు. నా పేరు శరణ్య, మా మమ్మీ పేరు విజయ. మేము ఈ చర్చికి రాకముందుల వరకు మా ఇంట్లో సంతోషం అనేది అస్సలు ఉండేది కాదు. ఏదో తెలియని బాధ. మా మమ్మీ రోజు చాలా బాధపడేది. కానీ నేను అనుకోకుండా ఒకరోజు ఇలా వీడియోలో యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి ఎప్పుడైతే వచ్చానో అప్పటి నుండి మా మమ్మీకి చాలా సంతోషం. ఎప్పుడు ఇక్కడికి వద్దామా, ఎప్పుడు ఇక్కడికి వద్దామా అని ఎన్నోసార్లు నాతో అంటా ఉండేది. అది విన్న ప్రతిసారి మేము ఎంతో సంతోషంతో చాలా దూరం నుండి వచ్చినా కానీ ఇక్కడికి రాగానే ఆ బాధ అంతా పోయేది. ఈరోజు మా మమ్మీ పుట్టినరోజు, అందుకని ఆ సంతోషం కానుక మేము ఎక్కువ ఏమి చేయలేకపోవచ్చు, కానీ అంత స్థాయికి దేవుడు మమ్మల్ని ఇంకా తీసుకువెళ్ళి మేము ప్రతి నెల 10,000 10,000 ఇక్కడ ఇవ్వాలని అలా కోరుకుంటున్నాము. అలాగే మా మమ్మీ పుట్టినరోజు వలన ఈరోజు మేము ఇక్కడికి వచ్చి 10,000 ఇచ్చాము. భోజనం అందరికీ పెట్టిస్తున్నాము, వృద్ధులకి, పిల్లలకి, ఎంతో మంది. ఇలాగే ఇది ఒక్కరోజే ఈరోజు పెట్టిస్తున్నాము, కానీ మేము ప్రతి నెల పెట్టియాలన్నదే నా చిన్న కోరిక. ఇక్కడికి మీరు కూడా రండి. ఇక్కడికి వచ్చి నేను చూశాను, చాలా అద్భుతంగా ఉంది. అందరి మనసులో కొంతమంది మనశ్శాంతి లేని వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే ఆ మనశ్శాంతి కూడా దొరుకుతుంది. మేము అలాగే నమ్మకంతో ఇక్కడికి వచ్చాను. అనేక మంది వృద్ధులను అన్నయ్య పోషిస్తున్నారు. మీరు కూడా వచ్చి ఒక్కసారి చూడండి.